సర్వే సజ్జన సుఖినో భవంతు. సత్యమేవ జయతే. ధర్మో రక్షత రక్షిత.
Group chairman Shri Bandaru Maruthi గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు SRK group chairman Shri Bandaru Maruthi గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కృష్ణారెడ్డి గారు అని వాస్తవం సంపాదకుడు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను my friends. తదనంతరం కృష్ణారెడ్డి గారిని కల్పించిన మా సురేష్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మేము పెట్టిన యూట్యూబ్ ఛానల్ను అతి తొందరలో 3000 సబ్స్క్రైబర్స్, నాకు సబ్స్క్రైబర్స్ అంటే కూడా తెలియలే అంతకుముందు, అలాంటి వాడి నా కొడుకు లాంటి భరత్ గారికి మరియు సోదరుడు గుడ్ సూర్పాక రాజు గారికి మరియు వేదిక ముందున్న మా అన్నయ్యలకు, వయసులో చిన్నోళ్ళు అయితే తమ్ముళ్లకు, మా చెల్లమ్మకు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వాస్తవం అనే వాస్తవాన్ని నిలబెట్టడానికి వాస్తవానికి మీ అందరి కోఆపరేషన్, వాస్తవానికి SRK TV కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకోసమేనంటే మేము ఎస్ఆర్కే టీవీని ఒక పేపర్గా రూపుదిద్దుదాము అని అనుకునే ఆలోచన వచ్చిన క్రమంలో సురేష్ గారిని అడ్వైజ్ తీసుకోవడం జరిగింది. తీసుకుంటే ఈ వాస్తవం అనేది ఉంది కదా ఒకటి, మా మిత్రుడే తను అని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన క్రమంలో నేను అరే మనం ఫ్లోటింగ్లో మాట్లాడే మాటలకు కూడా వాస్తవం అనే పదం వాస్తవానికి వస్తూ ఉంటాయి ఆటోమేటిక్ మనకు తెలియకుండా. సో ఈ ప్రొనౌన్సియేషన్ బాగుంది అంటే ఒక పాజిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీ కనెక్టివ్ అయితే సక్సెస్కు నాంది అవుతుంది. అట్టి క్రమంలో ఖచ్చితంగా వాస్తవంతో మనం టైఅప్ కావాలి. వాళ్ళు మీరు నాతో టైఅప్ అయినా అని అనుకుంటున్నారు కానీ నేనే మీతో టైఅప్ అయినా మీ అందరి ఆశీస్సులు కూడా SRK టీవీకి, ఛానల్కు మరియు వాస్తవాన్ని దినదిన అభివృద్ధికి మీరు అందరూ తోడ్పడాలి మిత్రులారా. ఇప్పుడు నేను మీ అందరూ నోరు వింటా విన్నప్పుడు ఒక 3 డిస్టిక్లో మాత్రమే వినొస్తున్నాయి. దయచేసి రాను రాను, రాను రాను మీన్స్ అంటే రోజుల్లోనే, నెలల్లో కాదు. మీ అందరి కోఆపరేషన్తో ఏం చేద్దాము అని అంటే ఇది ఒక డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్, డిస్టిక్ ఆఫీస్గా మాత్రమే ఉండాలి. ఇది స్టేట్ ఆఫీస్ కాదండి, డిస్టిక్ ఆఫీస్గా ఉంటే దాని అర్థం ఏంటి అంటే karimnagar లో ఒక ఆఫీస్ పెట్టాలి, సిరిసిల్లలో ఒక ఆఫీస్ పెట్టాలి, ఇంకా మహబూబ్ నగర్, నిజామాబాద్, ఇది డిస్టిక్ వైజ్ ఆఫీసులుగా ఎదగాలి. ఆ ఎదగాలి అంటే ఇక్కడ మీరు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం భోజనం చేయాలంటే ఇందాక భోజనం చేసినట్టు 5 వేళ్ళు ఇండివిజువల్గానే ఉంటాయండి. ఈ ఇండివిజువాలిటీ కలవాలి, కలిస్తేనే ముద్దగా మారి నోట్లోకి పోతుంది. సో మీరు దయచేసి వేరే వేరే ఏ పత్రికకు పార్ట్ టైం చేసినా ఇక ముందు అటువంటి విడనాడి నా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్, దయచేసి వాస్తవం నీడలో మనం వాస్తవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేద్దాం. ఒక మన గమ్యస్థానం చేరే ముందు మనం ఉదాహరణకు బైక్ తీసుకుందాం, లేకుంటే సైకిల్ తీసుకుందాం. ఆ సైకిల్ ఎన్ని పుల్లలు ఉంటాయండి? ఒక బైక్లో చక్రంలో ఎన్ని పుల్లలు ఉంటాయి, ఎన్ని నాళాల్స్ ఉంటాయి? ఆ నాళాల్స్ అన్నీ, ఆ పుల్లలన్నీ మనం ఇప్పుడు కింద ఉండొచ్చు, I mean కింద ఉండొచ్చు. ఈనాడు అనే పత్రిక మీకు తెలిసి ఏ పత్రిక పైన ఉండొచ్చు? మీకు తెలిసి ఈనాడు ఉండొచ్చు. ఈనాడు అనేది పైన ఈ సైకిల్ చక్రాలలో పుల్లల లెక్క. ఆ పుల్ల పైన ఉంది, ఇప్పుడు మనం కింద ఉన్నాము. ఈ పుల్ల కూడా పైకి వస్తుందండి. ఆ పైకి వస్తేనే కాలం చక్రం తిరిగిన కొద్దీ కింద ఉన్న పుల్ల కూడా పైకి వస్తుంది. ఆ పైకి వచ్చి స్థిరస్థాయిగా వాస్తవానికి నిల్చుండే ప్రయత్నం చేయడానికి మీ ప్రతి ఒక్కరి చేతి నాకు చేయూతగా మారాలి వాస్తవానికి. సో ఈ పదం ఎందుకు యూజ్ చేస్తున్నాను అని అంటే, వాస్తవం అని అంటేనే వాస్తవం, అది ఏందో ప్రొనౌన్సియేషన్ బాగా అట్రాక్టివ్ చేస్తుంది. అది ఆ భగవంతుడు ఆయనకు ఎందుకు ఆ శక్తిని ఇచ్చిండో, ఆ వాస్తవం అనే పదం ఎందుకు సెలెక్ట్ చేసిండో అర్థం కాలేదు. ఇంకొకటి my brothers, మనము పబ్లిక్లో వెళ్ళిపోవాలి అని అంటే డిఫరెంట్ విధాలుగా ఉంటాయండి. ఎందుకంటే మా తాతగారు ఆ పీరియడ్లో, మీ తాతగారు మన తాతగారు పీరియడ్లో, మైసా ఒక్క నిమిషం యూట్యూబ్ ఆపాలి. అప్పుడు ఆ పీరియడ్లో 5 ఊర్లకు ఒక టీవీ ఉండే అండి. 5 ఊర్లకు ఒక టీవీ ఉండే. ఆ టీవీ చూడడానికి అందరు కలిసి వెళ్ళేవారు. అక్కడ బయట హాల్లో టీవీ పెడితే అందరూ కూర్చుండి చూసేవాళ్ళు. ఓకే, అంతే కదండి. తదనంతరం తండ్రుల వచ్చేసరికి ఏమైంది అంటే, ఒక ఊరుకు ఒక పెద్ద ఆయన ఇంట్లో టీవీ ఉండేది. ఆదివారం పూట పండుగ పూట పోయి టీవీ పెట్టేవాళ్ళు, సినిమాలు వచ్చేవాళ్ళు, కూర్చుని చూసేవాళ్ళు. తదనంతరం ఏమైంది, మన జనరేషన్కి వచ్చే వరకు వాడకు ఒక టీవీ అయింది. ఆ వాడకు ఎవరన్నా పెద్ద ఆయన ఉంటే వాళ్ళ ఇంట్లో టీవీ ఉండేది, చూసేవాళ్ళు. మన పిల్లల జనరేషన్కి వచ్చేసరికి ఏమైందండి, ప్రతి ఒక్క ఇంటికి కాదండి, సారీ, ప్రతి ఒక్క చేతికి ఒక ఫోన్ వచ్చింది. ప్రతి ఒక్క చేతికి ఒక ఫోన్ వచ్చింది. ఆ ప్రతి ఒక్క చేతికి ఫోన్ వాస్తవానికి వాస్తవంగా మారి మన పేపర్ వాళ్ళ చేతిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ తరఫున మనందరి తరఫున భగవంతుని రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి అది కావాలంటే ఆయుధం, అక్షరం ఆయుధంగా మారాలి. ఇది నేను నిన్ననే గమనించిన అండి. నాకు యాక్చువల్లీ స్టేజ్ ఫియర్, నాకు మాట్లాడడం రాదు. ఎందుకు మాట్లాడిపిస్తుంది అంటే మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఏదో చెప్పాలి, ఏదో మాట్లాడాలి, ఏదో సాధించాలని ఆ తపన మాట్లాడిస్తుంది తప్ప నేను ఎక్కడ స్టేజ్లో మాట్లాడేది లేదు. నేనేం పొలిటికల్ లీడర్ని కాదు, అందుకే మాట్లాడవలసి వస్తుంది వాస్తవానికి. నిన్న ఒక పెద్ద ఆయన ఇంటికి వెళ్ళామండి. అన్ఫార్చునేట్లీ ఫార్చునేట్లీ జడ్జి ఇంటికి వెళ్ళినాం. జడ్జి ఇంటికి వెళ్తే ఆ జడ్జి గారు ఏమన్నారంటే, మహాభారతంలో ఒక చిన్న పదం వర్డ్స్ చెప్పిండు. ఏం చెప్పిండు అని అంటే, కత్తులు బట్టి ఎవడైతే రౌడీ ఉంటారో కత్తులు బట్టి వెనకట వచ్చేసి రాజులు ఎవరైతే సైన్యం ఎక్కువ ఉంటుందో కత్తులు బట్టి వాళ్ళను కోసేసేవాళ్ళు, కొట్టేసేవాళ్ళు. సో వాళ్ళకేమవుతుంది, వానికంటే ఇంకా పైన ఉన్న వాళ్ళు శిక్ష వేసేవాళ్ళు. ఆ శిక్ష వేసే పవర్ ఎక్కడ ఉంటుందండి? శిక్ష వేసే పవర్ ఎక్కడ ఉంటుంది? పెన్నులో ఉంటుంది. ఎవరు ఆ పెన్ను? మనం. అక్కడ నిన్న చెప్పింది ఆయన మెజిస్ట్రేట్ గారు ఒక రౌడీ ఉన్నారండి. రౌడీ ఆయన దారెమ్మటి వెళ్ళేవాడిని దోచుకున్నాడు. దోచుకొని ఆభరణాలు దాచుకున్నాడు. దాచుకొని కత్తులు చూపించి బెదిరించాడు. అట్టి బెదిరించిన రౌడీని కూడా శిక్షించడి ధైర్యము దమ్ము ఉన్నది కళానికొక్కటే. చెప్పడానికి వాస్తవానికి చెప్తున్నా, ఇది వాస్తవం. వాస్తవం అనే పదానికే వాస్తవం. త్వరలో ఫిబ్రవరి 24 యానివర్సరీ ఉంటుంది. యానివర్సరీ నాడు డిక్లేర్ చేస్తా మనం ప్రింట్లోకి ఎప్పుడు వెళ్తున్నామని, ప్రింట్లోకి ఎప్పుడు వెళ్తామని డిక్లేర్ చేస్తా. ప్రింట్లోకి వెళ్ళేసరికి ప్రతి గ్రామ గ్రామాన నేను ఇందాక అన్నట్టు ప్రతి ఒక్కరి చేతిలో మనం ఉండాలి. ప్రతి ఒక్కరి చేతి మొబైల్లో వాస్తవం అనే పత్రిక ఉండాలంటే మండల స్థాయి, గ్రామ స్థాయి గ్రూపులు క్రియేటివ్ చేయండి, గ్రూపులు క్రియేటివ్ చేయండి దయచేసి. ఇంకో డిస్టిక్ ఎంప్లాయీస్ పత్రిక విలేకరును తీసుకోండి. అరే మనం ఒక అద్భుతం సాధించడానికి పునాది ఒకటి నుండే మొదలవుతుందండి. ఆ ఒకటి కృష్ణారెడ్డి గారు అయినరు, రెండు మీరైనరు, నేనే మూడొకరిని కలిసిన, 4, 5, 6 అనంత విషయంలో అక్షర సత్యం 9వ నెంబర్. 9వ నెంబర్ కావాలంటే ఇండియా వైజ్గా నా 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 మెయిన్ ఒపీనియన్ ఏముంది అంటే మోడీ గారి టేబుల్ మీద వాస్తవం పేపర్ ఉండాలండి. మోడీ గారి టేబుల్ మీద వాస్తవం పేపర్ ఉండాలంటే ఫస్ట్ గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరి ఫోన్లో మన వాస్తవం పేపర్ ఉండేట్టుగా మీరు ప్రణాళిక చేయండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఆఫీస్ బేరర్స్తో మళ్ళీ ఒక 2-3 రోజుల్లో డేట్ చెప్తాం కలిసి. మీ అడ్వైస్, నా ఆలోచన ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు, మీ ఆలోచన భారీగా ఉండొచ్చు. మీ భారీగా ఆలోచన మీరు చెప్తే మళ్ళీ ఒక 2-3 డేస్ ఈ వీక్లో పండుగ వెళ్ళిన తర్వాత 20 తారీఖు లోపు మళ్ళీ ఒక మీటింగ్ జరిగి ఎట్లా అయితే మనం గ్రామ గ్రామాన పోగలుగుతాం అనేది డిస్కస్ చేసుకుందాం.
ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు వాస్తవం మీద, దాంతోపాటు SRK TV channel మీద ఉండాలి. దాంతోపాటు ఈ నెక్స్ట్ మంత్ 24th లోపు karimnagar లో మనకు ఒకటి గోదాం ఉంటుంది. ఆ గోదాంలో మేము ప్రింటింగ్ కోసం ఆలోచన చేస్తున్నాము. అక్కడ karimnagar హెడ్ ఆఫీస్గా ప్రింటింగ్ అవుతుంది. ప్రింటింగ్ అయ్యి మినిమం 10,000 పత్రికలతో ప్రారంభోత్సవం కావడానికి శ్రీకారం చుడుతున్నాము. దానికి మీ అందరి కోఆపరేషన్ ఉండాలి. ప్రతి జిల్లాకు కూడా ఖచ్చితంగా మన రిపోర్టర్స్ ఉండాలండి. కృష్ణారెడ్డి గారు ఆ దిశగా ప్రయాణించండి. Thank you.